కార్తీక పురాణము. వశిష్ఠుడు జనక మహారాజుకు కార్తీక పురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. 5వ అధ్యాయము, వన భోజన మహిమ. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్నాన దాన పూజానంతరమున శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ శ్రీమద్ భగవద్గీత పారాయణాన్ని తప్పకుండా చేయాలి. అలా చేసిన వారి సర్వ పాపాలు నివృత్తి అవుతాయి. ఈ కార్తీక మాసంలో కరవీర పుష్పాలు శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠానికి చేరుకుంటారు. భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోకం ప్రాప్తిస్తుంది. కడకందలి శ్లోకంలో ఒక్క పాదమైనా కంఠస్థం చేస్తే విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు. కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు కింద సాలగ్రామాన్ని యథోచితంగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడను భోజనం చేయాలి. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కిందే భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కారం చేసి నమస్కారం చేయాలి. వీలును బట్టి ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపం చేయాలి. ఈ విధంగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మపోయి నిజరూపం కలిగింది అని వశిష్ఠుల వారు చెప్పారు. అది విని జనక మహారాజు, మునివర్య, ఆ బ్రాహ్మణ యువకుడికి నీచ జన్మ ఎందుకు కలిగింది? దానికి గల కారణమేమిటి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పడం ఆరంభించారు. కిరాత మూషికములు మోక్షాన్ని పొందడం. రాజా, కావేరీ తీరమందు ఒక చిన్న గ్రామంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒక పుత్రుడు ఉన్నాడు. అతని పేరు శివశర్మ. శివశర్మ చిన్ననాటి నుంచి భయభక్తులు లేక అతిగారాభంగా పెరగడం వల్ల నీచ సహవాసం చేసి దురాచారాపరుడై మెలుగుతూ ఉండేవాడు. అతని దురాచారాలను చూసి ఒకనాడు అతని తండ్రి కుమారుణ్ణి పిలిచి, బిడ్డా, నీ దురాచారాలకు అంతు లేకుండా ఉంది. నీ గురించి ప్రజలు పలు విధాలుగా చెప్పుకుంటున్నారు. నన్ను నిలదీసి అడుగుతున్నారు. నీ వల్ల కలిగే నిందలకు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకపోతున్నాను. కాబట్టి నీవు కార్తీక మాసమున నదిలో స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయమున దేవాలయంలో దీపారాధన చేస్తే నీవు చేసిన పాపాలు తొలగిపోవడమే కాదు, నీకు మోక్ష ప్రాప్తి కూడా కలుగుతుంది. కాబట్టి నీవు అలా చెయ్యి అని బోధించాడు. అంతట కుమారుడు ఇలా పలికాడు. తండ్రి, స్నానం చెయ్యడం వంటి మురికి పోగొట్టుకోవడానికే, అంతేకాని వేరేది కాదు. స్నానం చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపిస్తాడా? దేవాలయంలో దీపాలు వెలిగిస్తే లాభమేమిటి? వాటిని ఇంటిలోనే పెట్టడం మంచిది కదా అని వ్యతిరేక అర్థాలతో పెడసరంగా సమాధానం చెప్పాడు.
కుమారుని సమాధానం విని తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలాన్ని అంత చులకనగా చూస్తున్నావు కాబట్టి నీవు అడవిలో రావి చెట్టు తొర్రయందు ఎలుక రూపంలో బతికెదువుగాక అని శపించాడు. ఆ శాపంతో కుమారుడైన శివశర్మకు జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదాలపై పడి, తండ్రి క్షమించుము, అజ్ఞాన అంధకారంలో పడి దైవాన్ని, దైవ కార్యాలను ఎంతో చులకన చేసి వాటి ప్రభావాన్ని గ్రహించలేకపోయాను. ఇప్పుడు నాకు పశ్చాత్తాపం కలిగింది. నాకు శాప విమోచనం ఎప్పుడు ఏ విధంగా కలుగుతుందో దానికి తగు తరుణోపాయం ఏమిటో వివరించండి అని ప్రాధేయపడ్డాడు. అంతట తండ్రి, బిడ్డా, నా శాపాన్ని అనుభవిస్తూ మూషికమై పడి ఉండగా నీవెప్పుడు కార్తీక మహత్యాన్ని వింటావో అప్పుడు నీకు పూర్వ దేహస్థితి కలిగి ముక్తిని పొందుతావు అని కుమారుణ్ణి ఊరడించాడు. వెంటనే శివశర్మ ఎలుక రూపాన్ని పొంది అడవికి పోయి ఒక చెట్టు తొరల్లో నివసిస్తూ ఫలాలు తింటూ జీవిస్తూ ఉన్నాడు. ఆ అడవి కావేరీ నదీ తీరానికి సమీపంలో ఉండడం వల్ల స్నానార్థమై నదికి వెళ్లేవారు అక్కడున్న ఆ పెద్ద వటవృక్షం నీడన కొంతసేపు విశ్రమించి లోకాభిరామాయణం చర్చించుకుంటూ నదికి వెళ్తూ ఉండేవారు. ఇలా కొంతకాలమైన తరువాత కార్తీక మాసంలో ఒక రోజున మహర్షి అయిన విశ్వామిత్రుల వారు శిష్య సమేతంగా కావేరీ నదిలో స్నానార్థమై బయలుదేరారు. అలా బయలుదేరి ప్రయాణపు బడలిక చేత మూషికం ఉన్న ఆ వట వృక్షం కిందకు వచ్చి శిష్యులకు కార్తీక పురాణాన్ని వినిపిస్తూ ఉన్నారు. ఈలోగా చెట్టు తొర్రలో నివసిస్తున్న మూషికం వీరి దగ్గరున్న పూజా ద్రవ్యాలలో ఏదైనా తినే వస్తువు దొరుకుతుందేమో అని బయటకు వచ్చి చెట్టు మొదట నక్కి ఉండింది. అంతలో ఒక కిరాతకుడు వీరి జాడ తెలుసుకుని వీరు బాటసార్లై ఉంటారు, వీరి వద్ద ఉన్న ధనాన్ని అపహరించవచ్చు అనే దుర్బుద్ధితో వారి దగ్గరకు వచ్చి చూడగా వారందరూ మునీశ్వరులే. వారిని చూడగానే అతని మనస్సు మారిపోయింది. వారికి నమస్కారం చేసి, మహానుభావులారా, తమరు ఎవరు, ఎందుకు వచ్చారు? మీ దివ్య దర్శనంతో నా మనస్సులో చెప్పరాని ఆనందం కలుగుతుంది, కాబట్టి వివరించండి అని ప్రాధేయపడ్డాడు. అంత విశ్వామిత్రుల వారు ఇలా పలికారు. ఓయి కిరాతక, మేము కావేరీ నది స్నానార్థమై ఈ ప్రాంతానికి వచ్చాము. స్నానాన్ని ఆచరించి కార్తీక పురాణాన్ని పఠిస్తున్నాము. నీవు ఇక్కడ కూర్చుని సావధానుడివై ఆలకించు అని చెప్పారు. అప్పుడు కిరాతకుడు కార్తీక మహత్యాన్ని శ్రద్ధగా ఆలకిస్తూ ఉండగా తన వెనుకటి జన్మ వృత్తాంతమంతా జ్ఞాపకం వచ్చింది. పురాణ శ్రవణం అయిన తర్వాత ఆ మునీశ్వరులకు ప్రణమిల్లి తన పల్లెకు వెళ్ళిపోయాడు కిరాతకుడు. అలాగే ఆహారానికై చెట్టు మొదట దాగి ఉండి పురాణమంతా వింటున్న ఎలుక కూడా తన వెనుకటి బ్రాహ్మణ రూపాన్ని పొంది ఇలా పలికింది.
మునివర్యా, ధన్యోస్మి. తమ దయ వల్ల నేను కూడా ఈ మూషిక రూపం నుండి విముక్తుణ్ణి అయ్యాను అని తన వృత్తాంతమంతా చెప్పి వెళ్ళిపోయింది. కనుక ఓ జనక, ఇహంలో సిరి సంపదలు, పరలోకంలో మోక్షం కోరుకునేవారు తప్పకుండా ఈ కార్తీక పురాణం చదివి ఇతరులకు వినిపించాలి అని వశిష్ఠుడు జనక మహారాజుకు తెలియచేశాడు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 5వ అధ్యాయము 5వ రోజు పారాయణం సంపూర్ణం.